ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. 138వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు మీ ప్రార్థనలకు జవాబును ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ లోకములో జీవించే మనము బలహీనమైన క్షణాలలో ఈ లోకములో బాధ, శ్రమ, ఐహిక విచారములు, ధనమోహమును ఎదుర్కొన్నప్పుడు మనము నిరుత్సాహపడతాం. వివిధ అవసరములను మనము గమనించినప్పుడు మనలను నిరుత్సాహపరుచున్నది. ముఖ్యముగా శోధనలతో మనము సులభముగా బలహీనమై నిరాశ చెందుచున్నాం. కానీ దేవుని వాక్యము ఈ విధముగా సెలవిచ్చినది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరెదుర్కొంటున్న సమస్యల ద్వారా సొమ్మసిల్లి ఉన్నట్లయితే మీకు దేవుడు బలమును ఇస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అంతేకాక దేవుడు ఇలా అంటున్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని మంచితనము మరియు కృపను ఈ రాత్రి రుచి చూడండి. దేవునికి మొరపెట్టినప్పుడు, ఆయన సన్నిధిలో మనలను మనము తగ్గించుకొనినప్పుడు ఆయన ఏమి చేస్తాడు అని రాత్రి ఆలోచన చేస్తే, సొమ్మసిల్లిన వారికి బలమును అనుగ్రహించి శక్తిని అత్యధికము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఎంతోమంది ప్రజలు దేవుని యొద్ద నుండి అద్భుతములను పొందుటను చూస్తున్నాము మరి వినుచున్నాము. వారికి అటువంటి ఆశీర్వాదమునిచ్చుట దేవుని యొక్క గొప్ప ప్రేమ మాత్రమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని సమయాలలో ప్రార్థన మందిరాలకు వచ్చే ప్రజలు వివిధ అవసరములు లేక శ్రమల కారణముగా నిరుత్సాహముతో వెళ్తారు. వారు ఆ మందిరములో ప్రార్థించుకున్నప్పుడు దేవుడు వారి పట్ల అద్భుతాలను జరిగిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు సజీవుడు. వాటన్నిటి మధ్యలో మీరు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మీ మొరను ఆలకించి మీ రోగములను ముట్టి స్వస్థపరిచి మీ ప్రాణములో త్రాణ పుట్టించి మీ బలహీనతలన్నిటినీ మార్చి మిమ్మల్ని కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీకు ఈ రాత్రి గొప్ప అద్భుతములను జరిగిస్తాడు. ప్రభు మీద పూర్తి నమ్మకమును విశ్వాసమును కలిగి ఉండి పర్వతము వలె ఉన్న మీ ప్రతి సమస్యలను దేవుని నామములో జపించి విడుదల పొందుకొనండి. ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీ హృదయాన్ని బాధిస్తున్న సమస్య ఏమయ్యున్నదో అయినను భయపడకండి. ఎందుకంటే ఈ రాత్రి అంతటి గొప్ప దేవుడు మీతో కూడా ఉన్నాడు. నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అని దేవుడు వాగ్దానము చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు నిరుత్సాహము మరియు నిస్సహాయ స్థితిని విడిచిపెట్టి అద్భుతకరుడైన దేవుని సన్నిధిలో ఈ రాత్రి మొరపెట్టండి. మీ నమ్మకము మరియు సంపూర్ణమైన విశ్వాసము ప్రభుపై ఉంచండి. ఆయన మీ ముఖము మీద నుండి ప్రతి కన్నీటి బొట్టును తుడిచివేస్తాడు. మీ జీవితంలో మృతమైన ప్రతి దానిని ఆయన మరలా పునరుద్ధరిస్తాడు మరియు దానిని చక్కగా తీర్చిదిద్దుతాడు. అది జీవితానికి ఎక్కువ ప్రకాశవంతముగా చూడటానికి మార్గమును చూపుతుంది. మిమ్మల్ని సంతోషపెట్టడానికి ప్రభు ఈ రాత్రి ఒక అద్భుతమును జరిగిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము అలాగుననే ఈ రాత్రి మీ బలహీనతలలో మీరు దేవునికి మొరపెట్టినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ రోగశయ్యను మరియు బలహీనతను మార్చి మీకు కావలసిన సంపూర్ణ స్వస్థతను మరి మంచి బలమును దయచేసి మీ యొక్క ఆయుష్య దినములను పొడిగించి మరి సొమ్మసిల్లిన మీ ప్రాణాలకు నెమ్మది కలుగజేసి సమస్తాన్ని మీకు సమృద్ధిగా అనుగ్రహించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేము ఎన్నో దినములుగాను మరియు ఏండ్లుగాను రోగ పడక మీద ఉన్నాము. డాక్టర్ల చేత మేము చేయి విడవబడిన స్థితిలో ఉన్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నీ సన్నిధికి వచ్చి మొరపెట్టుచున్నాం. దయతో నీవు మా మొరను ఆలకించి మాకు కావలసిన సంపూర్ణ స్వస్థతను మరియు దీర్ఘాయుష్యును అనుగ్రహించుము. ప్రభువా, కష్టములో ఉన్న మా బలహీనమైన ప్రాణాలను నీవు మాత్రమే ఓదార్చి బలపరుస్తావని మేము దృఢముగా నమ్ముతున్నాం. దేవా, ఈ రాత్రి మా మరణకరమైన రోగాలను నీ గాయపడిన హస్తాల ద్వారా ముట్టి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించుము. మా బలహీనతను తొలగించి మా శరీరానికి మరి ప్రాణానికి ఆత్మకు కావలసిన బలాన్ని మాకు సంపూర్ణముగా అనుగ్రహించుము. దేవా, మేము నీకు మొరపెట్టిన దినమున నీవు మా ప్రాణములో త్రాణ పుట్టించి మాకు నెమ్మదిని మరి స్వస్థతను అనుగ్రహించి మమ్మల్ని ధైర్యపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.